కొనసాగుతున్న ap cabinet meeting. So ap cabinet meeting అనేది కొనసాగుతూనే ఉంది. సో పలు కీలక అంశాలు అయితే బయటకు రావడం జరిగింది. సో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం అయ్యేసరికి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే మధ్యాహ్నం అయ్యేసరికి మనకి రాష్ట్రంలో గతంలో ఏదైతే చంద్రబాబు గారు 5 హామీలు అయితే ఇచ్చారు కదా, 5 సంతకాలు అయితే చేశారు కదా. సో లేచినప్పుడు వాటికి సంబంధించి అన్నీ ఆమోదించడం అయితే జరిగిందనమాట. అయితే మీరు చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యంగా కీలక అంశాలు అయితే చర్చిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చేసిన 5 సంతకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలపడం జరిగింది. ముఖ్యంగా మెగా డిఎస్సికి సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దుకు సంబంధించి ఇలా మంత్రివర్గం అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. అయితే ప్రజెంట్ చూసుకున్నట్లయితే వీటి మీద అయితే చర్చ అయితే జరిగింది. ఇంకా చర్చ అయితే మనకు పూర్తి కాలేదు, సాయంత్రం వరకు జరిగే అవసరాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి ఏం చెప్తారు ఏంటి అనేది ఇంకా బయటకు అయితే రాలేదు మనకి. ప్రజెంట్ కొన్ని అంశాలు అయితే బయటకు వచ్చినాయి. వచ్చిన అంశాలు అయితే మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుంది. మనకి ఉద్యోగులకు సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట, చర్చిస్తామని చెప్పేసి. దానికి సంబంధించి అప్డేట్ రాగానే వెంటనే మళ్ళీ మీకు ఇంకో వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.